ట్రీట్మెంట్ ఉందా మాట్లాడిస్తున్నారా డాక్టర్లు ఉన్నారా బాగా చూస్తున్నారా ఏం ఇబ్బంది లేం లేవు బాగా చూసుకుంటారు అవును నీకు మోకాల ఆపరేషన్ ఈడుకెందుకు వచ్చినావు ఈడేనా చూపించుకునేదా లేకపోతే రైట్ అమ్మా చెప్తా అమ్మా అడుగునా చెప్తా ఏమిడున్నావు ఏమి ఏమైంది నీకు అంటున్నా వచ్చిందా ఏమైంది నీకు ఎట్లున్నారు డాక్టర్లు అంతా బానే మాట్లాడతారా ఏం ఇబ్బందులు ఏం లేదా బాగా చూసుకుంటారా స్పందిస్తారా ఏమన్నా ఉంటే హాస్పిటల్కి వచ్చినావు ఏం జ్వరం రా స్కూల్ బాగా ఎగ్గొట్టాలని జ్వరం అని చెప్పినావా చలి జ్వరం వచ్చిందా ఏన్నా ఎట్లున్నావు బాగున్నావా దానికోసం వచ్చినావా ఎట్లున్నావు డాక్టర్లు అంతా బాగానే ఉన్నారా స్పందిస్తారా ఏమన్నా అడిగితే లేదా అందరూ ఏన్నా గుడ్ మార్నింగ్ ఏ మీరు ఉన్నారా లేరా ఇక్కడ ఏంటిక ఎందుకు వేసినారు మార్నింగ్ చెప్పండి అవును ఇది ఇది ఆ స్కూల్ పక్కన ఉండేదా అదేనా ఏమిడున్నావునా అవయో హలో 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 ఎట్లున్నారు గుట్టు ఏమ్మా బాబా బాబా బాబునా ఎన్నెళ్ళు ఇరవై రోజులు అంతేనా ఉన్నాడు ఇంకా బాగా పది దిష్టి చుక్కలు పెట్టు ఎట్లున్నా ఇద్దరు అమ్మ అమ్మ ఎట్లుంది ఎట్లుందమ్మా నీకు అంత బాగుందా ఎట్లుంది హాస్పిటల్ అంత బాగా చూసుకుంటున్నారా రెస్పాన్స్ రెస్పాన్స్ బాగుందా స్పందిస్తున్నారా బాగా అంతా ఏమ్మా మీకేమైంది మోకాయలు నొప్పులు ఇక్కడ చేస్తారా మోకాళ్ళు ఆపరేషన్ లేదు కదా మళ్ళీ ఎక్కడ చేపించేది మనము అంతేనా ఏమంటే రెస్పాన్స్ అక్కడ పెడతారని నా ఎట్లున్నావు ఏమైంది నీకు ఆయాసమా చూపించుకున్నావా డాక్టర్ని కలిసినావా చేద్దాం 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 ఏమ్మా ఏమైంది నీకు కలిసావా డాక్టర్ని బానే ఉందా స్పందన డాక్టర్ దగ్గర నుంచి మిగతా వాళ్ళంతా బాగా చేస్తున్నారా ఇబ్బంది ఏం లేదా ఏమ్మా ఏమి ఇక్కడ ఇవన్నీ ఇంత దోటీ కిందకున్నాయి మళ్ళీ క్లీన్ చేయించుకోవాలి కదా మీరు నాకు ముట్టుకోవడానికే కష్టంగా ఉంది ఇంకా మందులు ఎట్లమ్మా ఇచ్చేది మా ఒక్కడి గుర్తుపెట్టుకో నేను ఒక్కడినే అంటే ఎట్లా మా అదే యూ నేను మొత్తం కాల్స్టెన్సీ తిరగట్లేదా టు డూ మన పని మనం చేయాల్సిందే ఒక్కరే అని చెప్పింది రోతగా పెట్టుకుంటే ఎట్లా మీకు ఎవరు స్టాఫ్ లేరన్నా అన్న ఇక్కడ క్లీనింగ్ ఏదంతా ఎవరన్నా రమ్మనన్నా ఒక నిమిషం రమ్మనండి ఇప్పుడు చేయించుకోవాలా మీరు డాక్టర్ మీరు డాక్టర్ మీరు అందరికి ఎట్లా ఏవో పవన్ ఎట్లా ఈరోజు నాకు లోకల్ స్టాఫ్ ఎవరు మొత్తం క్లీన్ చేయించాలా ఏంది దుమ్ము గిమ్ము అంతా నాకు అర్థం ఎట్లా వాళ్ళు ఎట్లాగో చేయించుకోట్లా మనమోనే చేయించుకుందాం ఓ పనిచే పవన్ ఈ రోజు ఖచ్చితంగా ప్రతి రూమ్ లోకి పోయి ఎక్కడెక్కడ మెడికల్ స్టోరేజ్ ఎంత ఉందో అక్కడ దుమ్ము ర్యాక్స్ ఏమైనా ఉన్నాయో చెక్ చేసి నాకు ఇమీడియట్ గా నాకు దాని గురించి మొత్తం క్లీన్ చేపించాలా ఇంత హాస్పిటల్ కట్టి కూడా వేస్ట్ అయిపోతుంది మనం నీట్గా పెట్టుకోలేదు ఏది మెడిసిన్స్ అన్ని ఎందుకు ఇట్లా పడేసి ఉన్నాయి మీకు లేవా ర్యాక్స్ లేవా ఇంకా పేషెంట్స్ ఎక్కడ కూర్చుంటారు మీరు ఇట్లుంటే ర్యాక్స్ లేవా మనకి ఇంకా రూమ్ ఓకే అయినా నాకు అనవసరం ఉన్న ప్లేస్ నీట్గా పెట్టుకోండి దయచేసి రిక్వెస్ట్ చేసుకుంటున్నా మిమ్మల్ని పేషెంట్స్ రావాలమ్మా మన దగ్గరికి బాగుండాలి వాళ్ళు రిక్వెస్టింగ్ దయచేసి ఏం చేయించండి ఈరోజు ఏమ్మా ఎట్లున్నారంతా క్యామా కేసావో కేకర్ర అయితే రిత్తాలోగేదో జన ఓపి అంతా మీ అంతా దాని పోయిందా మీరంతా యావన్ మంది ఈడైనా తాడిపత్రి నీది ఇక్కడైనా తాడిపత్రి తీసుకుందాం ఐపీ నాకు తీసుకుందామా మీటింగ్ సరే తీసుకుందాం అంతా क्या कई कुछ क्या, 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 कु क्या होता है तेरे को ఎమర్జెన్సీ వార్డ్ అదే కదా మనకి ఇక్కడ ఏమైంది డాక్టర్ ఇప్పుడు టెంపరేరీ కదా అంతేనా ఖాళీగా ఉంది ఇప్పుడు దేనికోసం రూమ్ ఏదో ఇప్పుడు డాక్టర్స్ రూమ్ పోయింది యాక్చువల్గా ఎక్కడిక పేషెంట్ని ఇక్కడ రిసీవ్ చేసుకొని మళ్ళీ వాడొచ్చు అంటే ఓపి అందరూ చూసుకోవడానికి ఇప్పుడు ఒకసారి మీటింగ్ అయిపోయినాక ఒకసారి తిరుగుదాం మొత్తం మళ్ళీ సో అప్పుడు లాస్ట్ టైంకి ఇప్పుడు ఏం డిఫరెన్స్ ఉంది ఏమి మనం ఇంకా ఏమీ ఏమి ఓన్లీ ఇప్పుడు ఇవన్నీ కూడా మనకు కొత్తవి ఇయ్యరా ఈ మెటీరియల్ అంతా మొత్తం పెట్టినా లాక్స్ సిక్స్ ల్యాక్స్ వరకు అది కూడా ఇప్పుడు వస్తున్నారా ఎంపీ గారు వస్తున్నారు ఈరోజు రాలేదు వారిని వచ్చింటే అయిపోయింది కదా ఫస్ట్ మీటింగ్ అవయ్యో అవయో ఏన్నా ఏమైంది నీకు ఏమైంది నీకు అయ్యో ఏం జ్వరాలు ఎక్కువ ఉన్నాయి ఈరోజు ఈసారి అంతేలే ఇంకా వాతావరణం కూడా అట్లే ఉంది అదే అదే ఎట్లన్న జ్వరాలకి ప్రతిదీ టెస్ట్ చేస్తారో వచ్చితే ఇచ్చేస్తారు మందు మామూలు టూ డేస్ వెయిట్ చేయమంటాం వైరల్ ఫీవర్ లేదు అంటే ఫోర్ డేస్ ఫైవ్ డేస్ టెస్ట్ హాయ్ హలో మీరు కూడా ట్రైనీసా ఏ స్కూల్ మీరు కాలేజ్ సారీ ఇది బాగుంది కదా నీట్గా ఉండొచ్చు మామూలుగా కేసెస్కి కేసులు పెట్టుకోవడానికి ఎక్విప్మెంట్ అనేది రోజు లీకేజ్ అంతా ప్లీజ్ లేమ్మా కనీష గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఇది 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 మా హాస్పిటల్ మీ వల్ల నడుస్తుంది ప్లీజ్ తీసుకోండి మేము చేయండి మేము మీరు చేయండి తీసుకోండి ప్లీజ్

ఇది మల్టీ మల్టీఫోల్డబుల్ బ్లడ్ మళ్ళీ పారామానిటర్ ఈసీసీ మిషన్ అన్ని ఎమర్జెన్సీ ఎక్విప్మెంట్ మొత్తం రీఫ్రిజిలేటర్ ఇప్పుడు మనకు ఒక షార్టేజ్ ఏంటంటే ఒక వెంటిలేటర్ తక్కువ ఓకే వాళ్ళని అడుగుదాం అది కూడా మనకి చేసి పెట్టాలి నెక్స్ట్ ఖచ్చితంగా ఓకే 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 ఇప్పుడు మనకి ఎన్ని బెడ్స్ వచ్చాయి కంప్లీట్ గా ఎయిట్ బెడ్స్ ఎయిట్ బెడ్స్ ఇచ్చారు ఓకే వాటి మంచిది ఉండేది చూసి మనం బెడ్ అన్ని మానిటర్స్ ఉన్నాయి రండి అన్నా రండి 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 మీరు రండి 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 ప్లీజ్ కమ్ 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 ఓకే

వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వచ్చినారా లేకపోతే వచ్చారు మాట్లాడతారు వచ్చారు శ్రీనివాస ఏం పేరు పేరు శ్రీనివాస్ ఇప్పుడు ఇది మెయిన్ ఎమర్జెన్సీ రూమ్ ఎమర్జెన్సీ రూమ్ క్యాజువాలిటీ క్యాజువాలిటీ అంటే మనకు ఐసీయూ ఫోర్త్ ఫ్లోర్లో ఉంది మనకు వీళ్ళు ఇచ్చిన దానికి కొంచెం మళ్ళీ నమస్తే అమ్మా బాగున్నారు అమ్మా బాగున్నారు కదా అన్న మీరు తీయండి మీరు తీసుకోండి ఇంకా మన వాళ్ళందరినీ కూడా రమ్మనండి కూడదా ఇంకా CPR Mr. Tennessee. Okay. And then I'm sixteen lakhs okay.

ఎట్లా ఈరోజు స్టార్ట్ చేస్తామా ఈరోజు మామూలుగా ఎట్లొస్తాయి ఏ మనకి ఎక్స్రే కేసెస్ ఎట్లా వస్తాయి తీయాలని బాగానే వస్తూ ఉంటాయా జనరల్గా రెగ్యులర్గా వస్తాయా ఆర్తోకి అంతా ఇంకా అది కూడా మనం చేసిండేదేనా కాలంలో అప్పుడు ఇప్పుడు కెన్ దట్ బి రిపేర్ ద ఓల్డ్ వన్ కెన్ యూ హ్యావ్ బోత్

ఏమైంది నీకు కాలు విరిగిందా ఉన్నాడు డాక్టర్లు అంతా మాట్లా బాగా ఏ ఇబ్బంది లేం లేవు బాగా మాట్లాడిస్తారు వెనక చూసి ఏన్నా ఏమైంది నీకు రఘో పరిశ్రమా ఏమ్మా బాగున్నావా నీకు ఏం బాగాలేదు జ్వరం వస్తుందా బాగుందాడ ఆసుపత్రిలో అందరు బాగా మాట్లాడిస్తారా నర్సులు డాక్టర్లు అంతా హలో హలో ఏం ఇంతమంది ఉన్నారు ఇక్కడ ఆల్ ఆఫ్ యూ అండ్ ట్రైనింగ్ ఎక్సలెంట్ ఎక్కడమ్మా ఏ కాలేజ్ మీరంతా ఏజీబీబీ ఎక్కడ ఏకేజీబీబీ ఇది అది కస్తూర్బా అని తెలుసు ఎక్కడిది శ్రీనివాస్పూర్ ఉందా ఓకే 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 ఇస్తారు జనరల్గా వీళ్ళకి ట్రైనింగ్ అంటే చూపిస్తూ ఉంటారా మీకు అర్థమవుతున్నాయా రోజంతా ఉంటారా ఇక్కడ మనం ఫోర్ వరకు ఉంటారు ఎన్ని రోజులు వస్తారు మామూలు ట్రైనింగ్ వన్ మంత్ ట్రైనింగ్ దాని తర్వాత మనం ఏమైనా సర్టిఫికేట్ ఇస్తామన్నా వీళ్ళకి కాలేజ్ వాళ్ళు ఇచ్చుకునేది అంతే అంతే ఇలా యాక్చువల్గా మనం ఇంజనీరింగ్ కాదు ఈ డిగ్రీ కాలేజెస్ హోషల్స్ ఒక ఫైవ్ మెంబర్స్ అవేర్నెస్ వచ్చింది ఎమర్జెన్సీలో వాళ్ళు ఎట్లా రిసీవ్ చేస్తున్నారు పెద్దలు ఎక్కడైనా యాక్సిడెంట్ అయినా కానీ అదృష్టం ట్రైన్ చేసి కేర్ ఇచ్చినట్టుంది ఎమర్జెన్సీ కేర్ ఎమర్జెన్సీ కేర్ అనేది అలవాటు అయితే హాస్పిటల్లో ఉంటే అలవాటు అవుతుంది ఒక వన్ అవర్ ట్రైన్ చేస్తే కాదు అదొకటి రిక్వెస్ట్ ఓకే ఫస్ట్ ఇయర్ నుంచి ఒక త్రీ మెంబర్స్ సెకండ్ ఇయర్ నుంచి ఒక త్రీ మెంబర్స్ వాలంటరీగా చేస్తారు అట్మాస్ఫియర్ హాస్పిటల్లో ఉంటే ఎట్లా రిసీవ్ చేసుకోవాలి ప్రాక్టికల్ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ వస్తుంది వాళ్ళకి బై గుడ్ లక్ బాగా నేర్చుకోండి యూ అ గుడ్ ఆపర్చునిటీ టు లెర్న్ సంథింగ్ న్యూ సో వినండి జస్ట్ ఏదో టైం పాస్కి కాలేజ్ నుంచి వచ్చేసాం అనుకోవద్దండి ఓకేనా వాట్ ఎవర్ ఇట్ ఇస్ టేక్ కేర్ లర్న్ హెల్దీ కొంచెం కూర్చో నాకు ఏమైంది నీకు నువ్వు ఇంకా అన్ని గట్టిగా ఉండాలా నువ్వు ఊరికే అది అనుకుంటే ఇది అనుకుంటే చేసుకుంటే బాగాలేదు సాయంత్రం అయితే పడాల్సింది ఏదైనా సాయంత్రం అయితే పడాలా లేదా అయ్యో ఎవరికి అలవాటు లేదు ఎమర్జెన్సీ ఒకటి ఓకే అంటే మైనర్ లాగా ఏ కేస్ ఎమర్జెన్సీ వచ్చినా డర్టీ కేసైనా కూడా ఇక్కడ చేసుకోవడం పెట్టి దీనికి ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి ఈ లైట్స్ ఓకే ఈమ్ లైట్స్ ఓవర్ హెడ్ ఫోకస్ లైట్స్ ఓ లైట్స్ అది లేకపోతే చిన్న గుండెందాయి ఇది పాకెదా సరే నువ్వు అక్కడ ఇక్కడికి వచ్చేసినావు ఇక్కడే చూస్తావా ఇక్కడే ఇక్కడ రెండు ఉంటాయి ఈ టేబుల్ ఇది లేదు మనకి ఇది వస్తాయి కదా వస్తాయి ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఏంటంటే బిల్డింగ్ కంప్లీట్ అయిపోతే ఎక్విప్మెంట్ మొత్తం సప్లై చేస్తాం మొత్తం వస్తుందనే వస్తుంది మళ్ళీ మనం ఇప్పుడు నాకు చెప్పండి వై అది వెయిటింగ్ టు బిల్డింగ్ టు బి కంప్లీట్ ఉన్న రూమ్స్ కన్నా హ్యాండ్ బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ చేయకపోతే ఈ రిపేర్స్ అన్ని మనం చేయించుకోవాల్సి వస్తుంది వన్స్ హ్యాండ్ ఓవర్ చేసుకున్న సంతకం పెడితే మొత్తం హాస్పిటల్ ఎక్విప్మెంట్ మనకు డెవలప్మెంట్ ఫండ్ నుంచే వాడుకోవచ్చు వస్తుంది కాదన్నా అండ్ ప్రతి ఎక్విప్మెంట్ వస్తుందా మనకి మనం కప్పుకోవచ్చు అలా రిక్వెస్ట్ చేసుకోవచ్చు ఏదైనా చేయొచ్చు చేయవచ్చు అవైలబుల్ అవైలబిలిటీలో ఏమైంది ఎట్లా డాక్టర్స్ బాగానే ఉన్నారా పలుకుతారా అన్నిటికీ ఏమ్మా కూర్చో నీకేం పని లేసా కూర్చో హాయి కూర్చో ఏమైంది కాలు కూర్చో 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 కింద పడినావా అయ్యో ఎట్లా మనకి డాగ్ బైట్స్కి ఆల్ బ్యాక్ ఓకే ఇదేమైందన్నా ఇది రూమ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయా ఇప్పుడు డ్రైనేజ్ ఏది సమస్య ఓకే చుట్టూ ఉంటే బయటికి పోవచ్చు ఇక్కడ నుంచి అడిగి అట్లా పోవాల్సి ఉండేదాన్ని పాత బెడ్స్ అంతనా వస్తున్నాం సార్ నాకు ఆయన మంది లేకపోతే నేను ఏది వేసుకోను చూస్తే మా ఎలా ఉన్నారు మీరంతా బాగున్నారా ఉన్నారా ఎట్లుంది మీకంతా ఇక్కడ ఏమి ఇస్తారు మీకు జీతాలు వీళ్ళకి

ஏவிட் அசை நோ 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 ப்ளீஸ் கம் இஸ் அ வெரிமாங் கூச்சோண்டி கூட கூச்சோண்டி Please, please go. No, no, stand, please. Thank you. Thank you so much. monitors. Come, come. Runny, Mirgo, runny. Come, come come this way. Come. Thank you so much. Thank you, sir. Thank you, thank you so much. Thank you. డొనేట్ చేసాం సార్ ఒక యూనిట్ని డెవలప్ చేయడము మాడిఫికేషన్ చేయడము రెనోవేషన్ చేయడం అంటే మాకు ఎప్పుడు ఎక్స్పీరియన్స్ లేదంటే ప్రసన్న సార్ని ఇన్వాల్వ్ చేసిన మనం సారు మాకు అన్ని విధాల హెల్ప్ చేసి దీన్ని కంప్లీట్ చేసినందుకు కృతజ్ఞతగా ఇస్తాను మనం సో మచ్ ఇంతటితో మిమ్మల్ని వదాను ఇంకా మాకు ఎంత కాన్సన్ట్రేట్ చేస్తున్నాం సో వీ నీడ్ మోర్ సపోర్ట్ ఫ్రమ్ యూస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ రైట్ థ్యాంక్ యూ